హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మొత్తానికి Telangana Rythu Bharosa payment, Rythu Bandhu payment గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. మొత్తానికి ప్రభుత్వం ముందుగానే 5 ఎకరాల లోపు ల్యాండ్స్ ఉన్నటువంటి ఫార్మర్స్ కోసం మొత్తానికి రైతు బంధు, rythu bharosa నిధులను రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి చాలామంది ఇప్పటికే 4 ఎకరాల వరకు ఆల్రెడీ పేమెంట్ క్రియేట్ అయిపోయాయి. ఇక మనకు కారణాలు ఏంటి అంటే మనకు వరుసగా అంటే 30 నాడు సండే రావడం, అదే నాడు ఉగాది కావడం, ఆప్షనల్ హాలిడేగా 31st రోజు మండే కూడా ప్రభుత్వం హాలిడే ప్రకటించడం, అలాగే మనకు ఈ ఇయర్లోనే మార్చ్ 31 మనకు ఈ ఆర్థిక సంవత్సరం చివరి రోజు కావడంతో బ్యాంకర్లు కూడా హడావిడిలో ఉన్నారు. దీన్ని ఉద్దేశించి మార్చి 30 కల్లా రైతుల ఖాతాలో 5 ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ యొక్క ఖాతాలో నగదు జమ చేస్తామన్నటువంటి ప్రభుత్వం మొత్తానికి నిధులను రిలీజ్ చేయడం జరిగింది. మరి రైతుల ఖాతాలో ఎంతవరకు పడ్డాయి, నిజానికి 5 ఎకరాల వరకు ఇప్పటికి ఎవరికైనా క్రెడిట్ అయ్యాయా, మరి ఎప్పటిలోగా క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం. దీనికంటే ముందుగా వన్స్ మీరు చేయాల్సిందల్లా జస్ట్ వీడియో వినండి. అలాగే విన్న తర్వాత మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళి డీటెయిల్స్ అని మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. Okay, so let start our topic. So friends, ఓవరాల్గా ఈ మార్చి 31లో ఇయర్ ఎండింగ్ కావడం, 30 నాడు ఉగాది ఫెస్టివల్ రావడం, తర్వాత ఫస్ట్ నుంచి నూతన ఆర్థిక సంవత్సరం ప్రారంభం కావడంతో తెలంగాణ సర్కార్ వ్యవసాయ శాఖ అధికారులు మొత్తానికి రైతులకు కావాల్సినటువంటి 500 కోట్ల పైచిలుకు నిధులను రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి అన్ని జిల్లాల వ్యాప్తంగా 33 జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 5 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ కూడా వర్తించేలా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నగదు బ్యాంకర్లు క్రెడిట్ చేసే పనిలోనే ఉన్నారు. సో ఇవాళ ఈవినింగ్ కావచ్చు, రేపు మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా మొత్తానికి పేమెంట్ మాత్రం క్రెడిట్ కాబోతుంది. ఎందుకంటే 30 నాడు మనకు సండే వస్తుంది కాబట్టి 30 లోపే ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి, లేదంటే చాలా విమర్శలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం మాత్రం ముందుగానే జాగ్రత్త పడి మొత్తానికి రైతులకు శ్రేయస్సు కోసం లేదా పంట లాగోడి పెట్టుబడి కోసం ప్రారంభించినటువంటి ఈ పథకాన్ని మొత్తానికి 500 పైచిలుకు కోట్ల రూపాయలు మాత్రం రైతుల ఖాతాలో బ్యాంకర్లు జమ చేస్తూనే ఉన్నారు. అలాగే బ్యాంకర్ల పైన కూడా ఫైనాన్షియల్ ఇయర్ కావడంతో, ఈ ఆర్థిక సంవత్సరం కావడంతో చాలా అంటే లాస్ట్ డే 31st రావడంతో బ్యాంకర్లు కూడా చాలా జర స్పీడ్గా అంటే నాన్ స్టాప్గా వర్క్ చేయడం, అక్కడ బ్యాంకర్ వర్కర్ల పైన ఎంప్లాయీస్ పైన అంటే కాస్త ప్రెజర్స్ రావడం, ఇవన్నీ ఉద్దేశించి మొత్తం rythu bharosa payment మాత్రం రైతుల ఖాతాలో నగదు జమ అవుతున్నాయి. ఇది వాస్తవం. వన్ డే అటు ఇటు ఆలస్యమైన మొత్తానికి 5 ఎకరాల వరకు పేమెంట్ ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నగదు ఆల్రెడీ మీ ఖాతాలో క్రెడిట్ కావడం జరిగింది. సో ఎవరికైనా ఇప్పటికీ క్రెడిట్ అవుతే వన్స్ మీ జిల్లా పేరు తెలియజేయండి. క్రెడిట్ అయితే క్రెడిట్ అయినట్టుగా, క్రెడిట్ కాకపోతే క్రెడిట్ కానట్టుగా ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, మొత్తానికి ఒక 2 రోజుల్లో మొత్తానికి రాని వంటి వాళ్ళందరికీ మాత్రం క్లియర్ఫుల్గా పేమెంట్ క్రెడిట్ కావడం జరుగుతుంది. అయితే వచ్చినట్టుగా చాలామంది నాకు ఇప్పటికే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ ఈ సాయంకాలం వరకు కూడా, రేపు మధ్యాహ్నం వరకు కూడా చాలామందికి ఇంకా పేమెంట్ క్రియేట్ అవుతూనే ఉన్నాయి. అండ్ బ్యాంకర్లు కూడా హడావుడిగా ఇబ్బందుల్లో ఉండడం, ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కావడంతో కొన్ని సమస్యలు ఉండి వర్క్ కూడా చాలా ప్రెషర్గా ఉండడంతో బ్యాంకర్లు కూడా కాస్త అక్కడ డిలే చేస్తారు, అంటే బ్యాలెన్స్ను హోల్డ్లో ఉంచారు. మొత్తానికి పేమెంట్ మాత్రం ప్రభుత్వం రిలీజ్ చేసింది. మీరు కావాల్సిన డీటెయిల్స్ అని కూడా వన్స్ చెక్ చేసుకోవచ్చు. బ్యాంక్కి వెళ్ళి కూడా పాస్బుక్ చెక్ చేయించిన, లేదంటే ఈ కాస్త ఫెస్టివల్ వెళ్ళిన తర్వాత కూడా డబ్బులు తీసుకున్నామంటే కూడా తీసుకోవచ్చు. మొత్తానికి మీ అకౌంట్లో పేమెంట్ మాత్రం క్రెడిట్ కావడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.